హలో, అందరికీ నమస్కారం. నా పేరు ఆలమయ్య నాయుడు. మా సొంత గ్రామము మెట్లకుంట, వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని బొమ్మరస్పేట మండలంలో ఈ గ్రామం కలదు. అయితే నా ప్రాథమిక విద్యాభ్యాసము మెట్లకుంటలోనే జరిగింది. ఆ తర్వాత ఎస్ఎస్సి వరకు జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ బొమ్మరస్పేట నందు చదువుకోవడం జరిగింది. ఆ తర్వాత polytechnic in computer science Sanjay Gandhi memorial government polytechnic Hyderabad నుండి చేయడం జరిగింది. ఆ తర్వాత జేఎన్టీ నుండి బీటెక్ ఇన్ కంప్యూటర్ సైన్స్ చదవడం జరిగింది. అయితే మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వివిధ పొజిషన్స్లో ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాల్లో మరి పనిచేయడం జరుగుతూ ఉంది. మరి 2025 జూన్ 15 నాడు మా ఎస్ఎస్సి బ్యాచ్ అంటే జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ బొమ్మరస్పేట నందు చదువుకున్న విద్యార్థులు 97-98 బ్యాచ్ వాళ్ళందరం కూడా ఒక గెట్ టుగెదర్ పెట్టుకున్నాము జూన్ 15, 2025. అది ఎంతో ఘనంగా, ఎంతో ఆప్యాయంగా, ఎన్నో సంవత్సరాలతో కలిసిన మేమందరం కూడా ఎంతో ఆప్యాయంగా అందరం కలుసుకొని మరి మా కష్టసుఖాలు మాట్లాడుకోవడం జరిగింది. అందులో నుండి ఉద్భవించిందే ఈ మైత్రి సేవ ఫౌండేషన్. ఈ ట్రస్ట్ ఒక గొప్ప లక్ష్యంతో ఏర్పడింది. ముఖ్యంగా ఎంతోమంది ఎస్ఎస్సి తర్వాత చదువు వదిలేసిన వాళ్ళు ఉన్నారు, తర్వాత జూనియర్ కాలేజ్ తర్వాత వదిలేసిన వాళ్ళు ఉన్నారు, తర్వాత ప్రొఫెషనల్ డిగ్రీస్ చేసిన వాళ్ళు ఉన్నారు. మరి అలాగే బీటెక్ ఉన్నత స్థాయి బ్యాచిలర్స్, మాస్టర్స్ చేసిన వాళ్ళు ఉన్నారు. మరి మా యొక్క మెయిన్ టార్గెట్ ఏంటంటే ఏ సంస్థ అయినప్పటికీ, ఏ స్టేజ్లో అయినప్పటికీ, ప్రైమరీ స్టేజ్లో కావచ్చు, హై స్కూల్ స్టేజ్లో కావచ్చు, కళాశాలలో కావచ్చు, ఎవరైతే విద్యార్థులు చదువుకొని ఉన్నారో వారికి కావాల్సిన సంక్షేమం, పూర్వ విద్యార్థుల యొక్క సంక్షేమం, అల్యూమినిస్ వెల్ఫేర్. మరి ప్రస్తుత విద్యార్థులు ఎవరైతే చదువుతూ ఉన్నారో వివిధ స్థాయిల్లో వారందరికీ కూడా కావాల్సిన ప్రోత్సాహం, మరి అన్ని రకాల వారికి సాయం లభించేలా ఒక కార్యాచరణ, అలాగే మనందరినీ పెంచి పోషించిన ఈ సమాజం యొక్క రుణాన్ని కూడా తీర్చుకునే ఒక గొప్ప ప్లాట్ఫామే మైత్రి సేవ ఫౌండేషన్. క్లుప్తంగా చెప్పాలంటే పూర్వ విద్యార్థులు, ప్రస్తుత విద్యార్థులు, అలాగే సమాజంలో వీరందరి యొక్క ఆర్థిక, ఆరోగ్య, విద్యా అవసరాలను తీరుస్తూ మరి అన్ని రకాల సహాయ సహకారాలు పూర్వ విద్యార్థులకు, ప్రస్తుత విద్యార్థులకు మరియు సమాజంలో విద్యా అభివృద్ధికి, ఆర్థిక అభివృద్ధికి, ఆరోగ్య సంక్షేమం కోసం కూడా ప్రయత్నం చేయాలనేది ఒక ఓవరాల్ ఐడియా. పూర్వ విద్యార్థులు, ప్రస్తుత విద్యార్థులు, సమాజం అలాగే ప్రతి ఒక్కరి యొక్క ఆర్థిక, ఆరోగ్య, విద్యా అవసరాలను తీర్చే ఒక కార్యక్రమమే మరి మైత్రి సేవ ఫౌండేషన్ యొక్క మెయిన్ ఎజెండా. మిత్రులారా, మరి మేమందరం కూడా 97-98 బ్యాచ్ మిత్రులందరం కూడా మాట్లాడుకొని మేము ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫౌండేషన్ 97-98 బ్యాచ్ వాళ్ళు స్టార్ట్ చేసినప్పటికీ ఇది ఇక్కడ స్థానికంగా బొమ్మరస్పేట నందే కాకుండా నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో, అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా ఇది ఒక ప్లాట్ఫామ్. ప్రతి ఒక్కరికి ఏ స్టేజ్లో చదువు ఆపేసినా లేకపోతే ఏ చదువులు చదువుకున్నా వాళ్ళు వాళ్ళ మాతృ సంస్థకి మరి వారి చదువుకున్న పాఠశాల, కళాశాలల్లో ప్రస్తుతం ఉన్న విద్యార్థులకి ఎటువంటి సహాయం చేయగలము అంటే మనకు ఈ పాఠశాల కానీ కళాశాల కానీ మనకు ఎంతో జ్ఞానాన్ని ఇచ్చింది. మరి మనం తిరిగి రుణం ఎలా తీర్చుకోవాలి అనే విషయాలన్నింటిలో కూడా ఈ ప్లాట్ఫామ్గా పనిచేస్తుంది ప్రతి ఒక్కరు కూడా. మరి అందుకే నేను అందరికీ విన్నవించేది ఏంటంటే ఫ్రెండ్స్, ఇది ఒక వినూత్నమైన ఆలోచన, పూర్వ విద్యార్థుల సంక్షేమం. మరి మీరు ఇందులో ఎంతోమంది మిత్రులు చదువుకొని కొన్ని ఉన్నత స్థాయిలో ఉండవచ్చు. వారందరూ కూడా మరి మిగతా మిత్రులను కూడా, మనతో చదువుకున్న మిత్రులందరికీ కూడా మనకు కావాల్సినంతలో, మనకు వీలైనంతలో ఒక సహాయ సహకారాలు ఏర్పాటు చేసేలా ఈ సంస్థను ఒక ప్లాట్ఫామ్గా వాడుకోవాలని అందరికీ కూడా విజ్ఞప్తి. అలాగే ప్రస్తుతం చదువుకున్న విద్యార్థులకి గవర్నమెంట్ ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో వారికి వీలైనంతలో మరి స్కూల్స్ డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. మరి అల్యూమినీస్గా అంటే పూర్వ విద్యార్థులుగా మనము మరి ప్రస్తుత విద్యా ఇన్ఫ్రాస్ట్రక్చర్ను మన మన ప్రాంతాలలో మండల స్థాయిలో కావచ్చు, తాలూకా స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, మనకు సంబంధించిన మన ప్రాంతానికి సంబంధించిన వివిధ స్కూల్స్లో, కళాశాలల్లో విద్యా ఇన్ఫ్రాస్ట్రక్చర్, విద్యార్థులకు కావాల్సిన సామాగ్రిని, బుక్స్ కావచ్చు, లైబ్రరీ కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు, ఏఐ రోబోటిక్స్ సంబంధించిన సామాగ్రి కావచ్చు, మరి వారందరినీ కూడా రాబో కాలానికి ఎంతో టెక్నాలజీ చేంజ్ అవుతుంది. ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్స్ ఇటువంటివన్నీ కూడా మన పాఠశాల స్థాయిలోనే మన విద్యార్థులకి మనం చదువుకున్న స్కూల్ కానీ కళాశాలకు కానీ మనం ఇచ్చే ఒక, వాళ్ళందరూ కూడా మనం ఇచ్చే ఒక కానుక లాంటిదని మనం చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఈ ఐడియాకి ఆజ్యం పోసి మరి దీన్ని ఒక సంస్థగా తీర్చిదిద్దడంలో మా SSC 97-98 batch మిత్రులు ఎంతగానో తోడ్పాటు అందిస్తున్నారు. మరి వారందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రస్తుతము ఈ బ్యాచ్లో ఉన్న వాళ్ళే 18 మంది ట్రస్ట్ మెంబర్స్గా ఉండి ముందుకు నడిపిస్తున్నాము. మరి ఈ ట్రస్ట్ బోర్డు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి రీఎలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. మాకు వీలైన రోజులు మేము ముందుండి దీని ఒక మంచి ఫౌండేషన్, ఒక పునాది వేసి మరి భవిష్యత్ తరాలు జూనియర్స్కి ఈ సంస్థను అప్పగిస్తూ అలా ముందుకు ఈ భూమి ఉన్న రోజులు కూడా ఈ సంస్థ పనిచేసేలా కార్యాచరణ చేపడుతున్నాము. మిత్రులారా, ఒక స్టెప్, ఒక మెట్టు మేము SSC 97-98 batch మిత్రులుగా వేశాము. మరి ఇది మాకు సంబంధించింది మాత్రం కాదు, ఎప్పుడు అలా అనుకోవద్దు. ఇది అందరు విద్యార్థులు, అందరూ పూర్వ విద్యార్థులకు సంబంధించింది. మరి ఇప్పుడు చదువుతున్న విద్యార్థుల కోసము, మరి భవిష్యత్తులో మరి సమాజంలో మనం ఏమైనా మార్పు కోరుకుంటున్నప్పుడు ఒకరిగా చేయనప్పుడు కలిసికట్టుగా మనము ఒక ప్లాట్ఫామ్, ఒక రిజిస్టర్డ్ లీగల్ ప్లాట్ఫామ్ ద్వారా వెళ్తే బాగుంటుందనే ఉద్దేశంతో మరి మన అందరికీ సమాజంలో ప్రతి ఒక్కరికి అలాగే దేశభక్తి నూరిపోస్తూ మన సంస్కృతిని కాపాడుకుంటూ మరి మన విద్యా వ్యవస్థలో విద్యార్థులకు కావాల్సిన ఇచ్చుకుంటూ మరి అలాగే మన సహచరులు ఎవరైనా పూర్వ విద్యార్థులు ఇబ్బందులు ఉంటే వారందరికీ కూడా తోడ్పాటును అందిస్తూ ముందుకు తీసుకెళ్లాలనే ఒక కల, ఒక డ్రీమ్తో ఈ మైత్రి సేవ ఫౌండేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి అందుకు సహకరించిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ధన్యవాదాలు. ముఖ్యంగా మేము 18 లక్ష్యాలు పెట్టుకొని పనిచేస్తున్నాము. అయితే మొదటిది, గ్రామీణ మరియు వెనుకబడిన వర్గాలపై ప్రత్యేక దృష్టితో అన్ని స్థాయిలలో విద్యను ప్రోత్సహించడము మరియు విద్యాభివృద్ధికి తోడ్పడడం. రెండవది, విద్యార్థులు చదువులో కనబరిచే ప్రతిభ మరియు పాఠ్యేతర ప్రతిభను గుర్తించి ప్రోత్సహించడానికి ప్రేరణాత్మక కార్యక్రమాలు, అవార్డులు మరియు స్కాలర్షిప్లను ఇచ్చే కార్యక్రమాలు నిర్వహించడము. మూడవ పాయింట్, జెడ్పిహెచ్ఎస్ ప్రాథమిక మరియు ఉన్నత విద్యా సంస్థల పూర్వ విద్యార్థుల సమూహాలకు ఆరోగ్య, విద్య, ఆర్థిక పరిస్థితులను మెరుగుపరిచే దిశగా సాయం చేయడము. పాయింట్ నెంబర్ 4, నాలుగో పాయింట్, ప్రస్తుత విద్యార్థులు మరియు పూర్వ విద్యార్థులకు ప్రస్తుత పరిశ్రమల, కంపెనీస్ అవసరాలకు అనుగుణంగా నైపుణ్యాలను అందించడానికి ఉద్యోగ మార్గదర్శకత మరియు నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడము.
ఐదవ పాయింట్, ప్రస్తుత విద్యార్థులు మరియు అలాగే పూర్వ విద్యార్థులలో ఆరోగ్యకరమైన జీవనశైలిని ప్రోత్సహించడానికి యోగా, ధ్యానము మరియు ఇతర వ్యక్తిత్వ వికాస సాధనలను ప్రోత్సహించడము, అవసరమైతే ప్రత్యేక యోగా మరియు ధ్యాన కేంద్రాలను స్థాపించడము, సంబంధిత మెటీరియల్ను ప్రిపేర్ చేసి అందించడము. ఆరవ పాయింట్, గ్రామీణ మరియు వెనుకబడిన ప్రాంతాలలో విద్యా నాణ్యతను మెరుగుపరిచేందుకు గ్రంథాలయాలు, కంప్యూటర్లు, పాఠ్యపుస్తకాలు మరియు ఇతర సామాగ్రిని అందించడం. ఏడవ పాయింట్, వివిధ వ్యక్తులు, సంస్థలు మరియు ప్రభుత్వ ఏజెన్సీల నుండి నిధులు, డొనేషన్స్ మరియు గ్రాంట్స్ సమీకరించి విద్య మరియు ఇతర సేవా కార్యక్రమాలకు వినియోగించడం. ఎనిమిదవ పాయింట్, గ్రామీణ మరియు పరిధిలోని పూర్వ విద్యార్థుల శ్రేయస్సు కోసం మరియు అలాగే మనం నివాసం ఉంటున్న సమాజానికి శ్రేయస్సు దృష్ట్యా విద్య మరియు వైద్య అవసరాలను తీర్చేందుకు నైపుణ్య శిక్షణ కేంద్రాలు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్, విద్యా సంస్థలు, ఇన్స్టిట్యూషన్స్, ఆసుపత్రులు మరియు ఆరోగ్య కేంద్రాలను స్థాపించడం. తొమ్మిదవ పాయింట్, వ్యక్తిత్వ వికాసము మరియు నాయకత్వ శిక్షణ శిబిరాలు నిర్వహించడము. ఇందులో abundance mind set, soft skills, ఆత్మవిశ్వాసము మరియు స్వీయ అవగాహనపై దృష్టి సారించడము. 10వ పాయింట్, ప్రస్తుత విద్యార్థులు మరియు పూర్వ విద్యార్థుల కోసము విజయగాథలు, మార్గదర్శకాలు మరియు సంఘ చొరవలను సూచించే విద్యాపరమైన సినిమాలు, డాక్యుమెంటరీలు మరియు ఆన్లైన్ కాంటెంట్ తయారు చేయడము, సమాజంలో పాజిటివ్ దృక్పథం పెంపొందేలా అలాగే దేశభక్తి రగిలేలా ప్రేరణాత్మక వీడియోస్ రూపొందించడము. 11వ పాయింట్, విద్యార్థులు మరియు పూర్వ విద్యార్థులకు ప్రేరణ కలిగించే విధంగా వివిధ రంగాల ప్రముఖులు, ప్రముఖ నేతలు మరియు మోటివేషనల్ స్పీకర్లను ఆహ్వానించి విద్యార్థులను ఉత్సాహపరిచే కార్యక్రమాలు నిర్వహించడము. 12వ పాయింట్, విజయవంతమైన పూర్వ విద్యార్థులు, వృత్తి నిపుణులు, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలతో గ్రామీణ విద్య మరియు ఆరోగ్య వ్యవస్థల అభివృద్ధికి మన ట్రస్ట్ రూపంలో ఒక నివేదికను ఏర్పరచడం. 13వ పాయింట్, పర్యావరణ హితమైన స్థిరమైన గ్రామీణ వ్యాపారాలను ప్రోత్సహించడము మరి స్థానికులకు ఉద్యోగాలు లభించేలా స్వయం ఆధారిత వ్యాపార నమూనాలను ప్రోత్సహించడము, అలాగే పర్యావరణ పరిరక్షణకు కావాల్సిన కార్యాచరణ చేపట్టడము. 14వ పాయింట్, ప్రస్తుత విద్యార్థులు అలాగే పూర్వ విద్యార్థులలో పారిశ్రామిక అభిలాషను ప్రోత్సహించడము, మెంటర్షిప్ శిక్షణ, ప్రభుత్వ పథకాల గురించి చెప్పడము, స్టార్టప్లకు మద్దతు మరియు ఇంక్యుబేషన్ సహాయాన్ని అందించడము, ప్రభుత్వ పథకాలను వివరించడము. 15వ పాయింట్, విద్య, ఆరోగ్యం మరియు ఆర్థిక అభివృద్ధిలో సమగ్ర సంస్థలు, సంస్థాపనలు స్థాపించి విద్యార్థులు మరియు పూర్వ విద్యార్థుల సమగ్ర అభివృద్ధికి తోడ్పడటం, ఆరోగ్యంగా బలమైన విద్యతో ఆర్థికంగా స్థిరంగా ఉండేలా చేయడం.
16వ పాయింట్, పూర్వ విద్యార్థులు, ప్రస్తుత విద్యార్థులు మరియు సమాజానికి ఉపయోగపడే విధంగా విద్య, వైద్య సేవలు మరియు ఆర్థిక అభివృద్ధికి సంబంధించిన సేవా కార్యక్రమాలు చేపట్టడం. 17వ పాయింట్, ప్రభుత్వ శాఖలు, ఇతర ఎన్జిఓలు మరియు పౌర సమాజ సంస్థలతో ప్రభుత్వం ద్వారా ట్రస్ట్ యొక్క కార్యక్రమాలు విస్తరించి సమాజ సేవలు తరించే పనులు చేపట్టడం. 18వ పాయింట్, 10 లక్ష్యాలను సాధించడానికి అవసరమైన అన్ని చట్టబద్ధమైన చర్యలను తీసుకోవడము, పారదర్శకత, నైతికత మరియు సామాజిక బాధ్యత కట్టుబడి ఉండడము, అలాగే పనిచేయడం. ఇలా మిత్రులారా, ఒక ఉన్నతమైన 18 లక్ష్యాలు పెట్టుకొని మరి మేము 97, 98 బ్యాచ్ స్థాపించినప్పటికీ ఇది అందరిది, మనందరిది. ప్రతి ఒక్కరం కూడా ఇందులో గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ సంస్థను, ప్లాట్ఫామ్ను వాడుకొని మరి సమాజ సేవను నిర్వహించే ఈ యజ్ఞంలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.